కార్ డ్రైవ్ చేసే అప్పుడు ఇలాంటి తప్పులను అస్సలు చేయకండి. నెంబర్ వన్, మీరు కార్ స్టార్ట్ చేశాక వీల్స్ యొక్క పొజిషన్ ను ఖచ్చితంగా చెక్ చేయండి, లేకుంటే కార్ ముందుకు కాకుండా సైడ్ కి వెళ్తుంది. నెంబర్ టూ, ఏదైనా కూల్ డ్రింక్ బాటిల్ ను కార్ సీట్ లో వదిలేసి రాకండి, వదిలేస్తే అది ఇలా బ్రేక్ దగ్గరికి వెళ్లి ఇరుక్కుని పోవచ్చు. నెంబర్ ఫోర్, స్టీరింగ్ ని కరెక్ట్ పొజిషన్ లో పట్టుకోవాలి. ఈ విధంగా మన ఫింగర్స్ మధ్యలో ఉంచి పట్టుకుంటే డ్రైవ్ చేయలేం. నెంబర్ ఫోర్, కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు సడన్ గా బ్రేక్ వేయడం మానుకోండి, లేకుంటే వెనుక వచ్చే వాళ్ళు ఇలా స్పైడర్ మ్యాన్స్ అయిపోతారు. నెంబర్ ఫైవ్, కొన్నిసార్లు మనకు కొన్ని మిర్రర్స్ లో కనిపించవు, దాన్ని బ్లైండ్ స్పాట్ అంటారు. అలాంటప్పుడు ఫ్రంట్ ఉన్న మిర్రర్ చూడండి. నెంబర్ సిక్స్, ల్యాండ్ చేంజ్ అయ్యే అప్పుడు జాగ్రత్తగా ఉండండి. వెహికల్ ఈ దూరంలో ఉంటే మాత్రమే చేంజ్ అవ్వాలి, ఇంత దగ్గరికి ఉన్నప్పుడు అస్సలు చేంజ్ అవ్వకూడదు. నెంబర్ సెవెన్, మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు వేరే వాళ్ళ బ్లైండ్ స్పాట్ లోకి వెళ్లి డ్రైవ్ చేయకూడదు అండ్ మన బ్లైండ్ స్పాట్ లో వేరే వాళ్ళని ఉంచకూడదు. నెంబర్ ఎయిట్, ఓవర్ టేక్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా హారన్ కొట్టండి. నెంబర్ నైన్, you turn చేస్తున్నప్పుడు మనం వెనుక వస్తున్న వెహికల్ ను చూసుకోవాలి, అప్పుడే you turn చేయాలి. నెంబర్ టెన్, వీటిలో మీకు ఎన్ని తెలుసు అనేది వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి.